చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎలాంటి రూపంలో పునర్జన్మ ఎత్తుతుందో మీకు తెలుసా? గరుడ పురాణం ప్రకారం మన కర్మల మీద ఆధారపడి ఆత్మ పక్షి, జంతువు, పాము లేక మనిషిగా పుడుతుందని చెప్తుంది. ఈ రహస్యం వినగానే మీరు షాక్ అవుతారు. ఫ్రెండ్స్, గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయిన తర్వాత అతని ఆత్మకు కలిగే గతి పూర్తిగా అతని పూర్వజన్మ పాపాలు, పుణ్యాలపై ఆధారపడి ఉంటుంది. మొదటిది, ఎవరైనా తమ పూర్వీకులను, పెద్దలను, దేవతలను సంతృప్తి పరచకుండా ఈ లోకం విడిచిపెడితే అటువంటి వారికి వంద సంవత్సరాల పాటు కాకి యోని లభిస్తుంది. ఆ తర్వాత వారు కోడి యోనిలో జన్మిస్తారు. తర్వాత ఒక మాసం పాటు పాము యోనిలో జీవిస్తారు. ఆ తర్వాత మాత్రమే వారికి మానవ జన్మ లభిస్తుంది. రెండవది, ఎవరైనా హత్య చేస్తే వారికి వచ్చే గతి చాలా భయంకరంగా ఉంటుంది. వారు గాడిద యోనిలో పుడతారు. మూడవది, ఎవరైతే తమకన్నా పెద్దవారితో వాదనలు చేస్తారు, వారిని అవమానిస్తారు, కొట్టుకుంటారు, అలాంటి వారికి క్రోచ్ అనే ఆ పక్షిగా జన్మిస్తారు. వారి పది సంవత్సరాలు పక్షి రూపంలో గడిపి తరువాత మళ్ళీ మానవ జన్మ పొందుతారు. ఇలా గరుడ పురాణం మనకి చెప్పే సత్యం ఏమిటంటే, మన కర్మల ఫలితమే మన ఆత్మకు పునర్జన్మ రూపం ఇస్తుంది. అందుకే ఎల్లప్పుడూ మంచి పనులు చేయాలి, పెద్దలను గౌరవించాలి, పాపాలు చేయకూడదు. ఈ కథ వినే ప్రతి ఒక్కరూ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి: జీవితం తాత్కాలికం, కానీ మన కర్మలు శాశ్వతం. ఫ్రెండ్స్, గరుడ పురాణం సత్యం మీకు నచ్చితే భగవంతుడు హరి విష్ణు కోసం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రహస్య కథలు వినటానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.